Hi, welcome to Tea For All. ఈరోజు మనం 20 కేజీల మటన్ కర్రీ ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా 20 కేజీలు సరిపడా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయిన తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోగలగాలి. ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాసేపు వేగిన తర్వాత దాంట్లోనే మనం పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించాలి. వేగిన తర్వాత దాంట్లోనే మంచిగా అది పచ్చి స్మెల్ పోయేదాకా వేయించి దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి చక్కగా ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు వేగేటట్టు వీటితో పాటు మంచిగా చక్కగా వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి చక్కగా. దాంట్లోనే కొంచెం సోడా యాడ్ చేసుకోవాలి. సోడా యాడ్ చేసుకుంటే మటన్ తొందరగా ఉడకడానికి అవకాశం ఉంటుంది. యాడ్ చేసుకుని చక్కగా అవన్నీ మటను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, మిరపకాయలు చక్కగా అన్నీ కలుపుతూ అలా కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కాసేపు మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు కొంచెం మంట బాగా పెట్టి వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనకి ఈ విధంగా వాటర్ దాంట్లో మటన్లో ఉండే వాటర్ మొత్తం బయటకు వస్తుంది. సో ఇలా వాటర్ వస్తే దాంట్లో ఉండే ఆ ముక్కకి ఇప్పుడు మనం ఇప్పటిదాకా కారం ఉప్పు యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు దాంట్లోనే మనం ఏంటంటే ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవాలి, తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కానీ ఉడకక ముందు మాత్రం ఎటువంటివి కూడా యాడ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. లేకపోతే అస్సలు ముక్క ఉడకదు. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకొని కాసేపు బాగా కలిపి బాగా ఉడకనించాలి. ఉడికించిన తర్వాత దీంట్లోనే మనం ఏంటంటే కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకుంటే మటన్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇగో ఇలా టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టమాటా ముక్కలు దీంట్లో వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు మనం మటన్ మసాలా, మీట్ మసాలా ఉంటుంది కదా, మటన్ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలిపి కాసేపు మూత పెడితే మటన్ రెడీ అండి. ఎంత టేస్టీ! ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా సిమ్లో పెట్టి వదిలితే మనకి లైట్గా మనకి ఎంత సెమీ గ్రేవీ కావాలో అంతవరకు మంట పెట్టి వదిలితే మనకి ఈ విధంగా మటన్ రెడీ అవుతుంది. ఇదేనండి మటన్ కర్రీ చేసే విధానం.